హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, మా దగ్గర అయితే 5 రకాల శంఖ పువ్వులు ఉన్నాయి. చక్కగా మేమైతే ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చక్క పూజకి, మనకి కషాయం చేసుకోవడానికి, అదేనండి బ్లూ టీ చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. ఈ వర్షానికి ఏంటంటే చక్కగా పూత చాలా బాగా ఎక్కువ వచ్చిందండి ఈసారి అయితే. ఇదిగోండి, ఇది ఒక colour, blue colour, light blue, light అంటే వైట్ షేడ్ మీద బ్లూ అనమాట. శంఖ పువ్వుల్లో చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. మా దగ్గర అయితే 5 మాత్రం ఉన్నాయి. మీకైతే ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా చాలా అసలు ఈ బ్లూ శంఖం పూలు లాభాలు చెప్పాలంటే అసలు ఒక పెద్ద వీడియో చేయొచ్చండి. మేము ఇంతకుముందు గతంలో ఒక వీడియో కూడా చేశాను. బ్లూ శంఖం పువ్వులను అయితే మంచిగా కషాయం చేసుకొని తాగాలి, అదే బ్లూ టీ అంటారని మీరు ఒకసారి సెర్చ్ చేస్తే గూగుల్లో అక్కడ తెలుస్తుంది. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనమాట ఉన్న బ్లూ శంఖం పూలు. కాబట్టి ఒక మొక్క తప్పనిసరిగా పెంచాలి. ఇది భగవంతునికి ఇష్టము అనేసి కూడా మనకి చరిత్ర కలిగింది అనమాట, పురాణ చరిత్ర కలిగింది. అయితే ఇష్టము అని ఎందుకన్నారంటే ఆ వృక్షాన్ని మనం బ్రతికించుకోవాలి, వాడాలి అని మన పెద్దలు మనకైతే మంచి మంచి నియమాలతో మనకైతే ఇవన్నీ కూడా మనకి వృక్ష సంపద కాపాడడానికి ఇవన్నీ కూడా మనకి మంచి సలహాలు ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ చూస్తారు, ఇక్కడ బ్లూ శంఖం, ఇదేమో లైట్ బ్లూ, ఇదేమో కొంచెం డార్క్ కలర్, పింక్ పర్పుల్ లాగా ఉందన్నమాట. ఇదే కాదండి, ఇంకా 2 రకాలు ఉన్నాయి, చూపిస్తాను. బ్లూ శంఖం మాత్రం చల్లచల్లని వాతావరణంలో చక్క వెచ్చగా మంచి కషాయం చేసుకొని తాగితే చాలా మంచిదండి. ఇలా వర్షంలోనే కదా ఎప్పటికప్పుడు తాగొచ్చు. చూసారు, ఇది ముద్ద శంఖం, ముద్ద పింక్, కాకపోతే వర్షానికి ఇలా పాడైంది కొంచెం. ఇది కాకుండా ఇంకొక వైట్ కూడా చూపిస్తాను, ప్యూర్ వైట్ ముద్ద రకం అనమాట. ఇలా ఇంకా ఇవే కాకుండా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అయితే కషాయానికి మాత్రం బ్లూ పువ్వులే వాడతాము, మిగతా పువ్వులు వాడం. ఎవరైనా వాడొచ్చు తెలుసా, మీరైతే మాత్రం ఏమైనా కామెంట్ చేయండి. నాకైతే బ్లూ కలరు శంఖం మాత్రమే వాడతామని తెలుసు, మిగతా వాడతారో లేదో నాకైతే తెలియదు. ఒకసారి ఎవరైనా తెలిస్తే మాత్రం చిన్న కామెంట్ చేయండి, ఎందుకంటే పూజకు వాడుతున్నాం, మిగతా పువ్వులు బ్లూ శంఖం మాత్రం చక్కటి బ్లూ టీకి వాడుతున్నాము. కాబట్టి నచ్చాయా ఫ్రెండ్స్, మీరు కూడా శంఖపూలు మాత్రం ఒక ఔషధ మొక్కగా, ఒక దేవునికి ప్రీతికరమైన పుష్పాలుగా భావించి చక్కగా పెంచండి. పూజకి ప్లస్ మన కషాయానికి, ఆరోగ్యానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాంటి మొక్కలు మనం సంరక్షణ చేయాలి. నేను ఎప్పటికప్పుడు ఈ విత్తనాలు మాత్రం అందరికీ పంచుతూనే ఉంటాను నేను. కాబట్టి ఫ్రెండ్స్ నాకైతే తప్పకుండా కామెంట్ చేస్తారు కదా, మిగతా పువ్వులు కషాయం చేసుకోవచ్చా చేయకూడదా?